ఆస్ట్రేలియాతో జరిగిన మూడో టీ ట్వంటీ మ్యాచ్లో టీమిండియా ఘన విజయం సాధించింది. ఈ గెలుపులో స్టార్ పర్ఫార్మర్ Washington Sundar. అయితే ఈ మ్యాచ్లో సుందర్ ఆడిన విధానం చూస్తే బౌలింగ్ ఇవ్వలేదన్న కోపాన్ని బ్యాటింగ్ పై చూపించాడా అని ఫ్యాన్స్ గట్టిగా మాట్లాడుకుంటున్నారు. సుందర్ ఒక ఆఫ్ స్పిన్నర్ అయినప్పటికీ అతనికి ఈ మ్యాచ్లో ఒక ఓవర్ కూడా బౌలింగ్ ఇవ్వలేదు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
సాధారణంగా ఆల్రౌండర్ అయిన సుందర్కు కనీసం ఒకటి రెండు ఓవర్లు ఇవ్వడం మామూలే. ఈ మ్యాచ్ లో అయితే బ్యాటర్ అయిన అభిషేక్ శర్మ కూడా బౌలింగ్ ఇచ్చారు. అలాంటిది సుందర్ను అసలు పక్కన పెట్టడం ఫ్యాన్స్ కే కాదు, ఆటగాళ్లకు కూడా ఆశ్చర్యం కలిగించింది. ఈ మ్యాచ్ కు ముందు జరిగిన రెండు టీ ట్వంటీల్లో కూడా సుందర్ను ఆడించలేదు. బౌలింగ్ లో పట్టించుకోని కోపాన్ని సుందర్ బ్యాట్ తో ఆసీస్ పై చూపించాడని అభిమానులు అనుకుంటున్నారు. సుందర్ తన అద్భుతమైన ఫామ్ తో ఆసీస్ బౌలర్లను ఉతికి ఆరేశాడు. నూట ఎనభై ఏడు పరుగుల లక్ష్య ఛేదనలో టీమిండియా నూట పదకొండు పరుగులకు నాలుగు వికెట్లు కోల్పోయే కష్టాల్లో ఉన్నప్పుడు సుందర్ క్రీజులోకి వచ్చాడు. అక్కడ నుంచి కేవలం ఇరవై మూడు బంతుల్లో నలభై తొమ్మిది పరుగులు చేసి not out గా నిలిచాడు. అతని బ్యాటింగ్ లో నాలుగు ఫోర్లు, నాలుగు సిక్సర్లు ఉన్నాయి. ఈ మెరుపు ఇన్నింగ్స్ స్ట్రైక్ రేట్ ఏకంగా రెండు వందల పదమూడు పాయింట్ సున్నా నాలుగుగా నమోదైంది. మొదట బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా టిమ్ డేవిడ్ డెబ్బై నాలుగు మరియు మార్కస్ స్టోనిస్ అరవై నాలుగు హాఫ్ సెంచరీల సాయంతో నూట ఎనభై ఆరు పరుగులు చేసింది. టీమిండియా బౌలర్లలో అర్షదీప్ సింగ్ మూడు వికెట్లు, వరుణ్ చక్రవర్తి రెండు వికెట్లు తీసి ఆసీస్ ను కట్టడి చేశాడు. భారత్ చేజింగ్ లో సూర్యకుమార్ ఇరవై నాలుగు, తిలక్ వర్మ ఇరవై తొమ్మిది రాణించిన సుందర ప్రదర్శనే హైలైట్ గా నిలిచింది. ఆసీస్ బౌలర్లలో నాథన్ ఎల్లిస్ మూడు వికెట్లు తీశాడు. సుందర్ ఆడిన ఈ ఇన్నింగ్స్ కేవలం స్కోరు కోసం కాదు, తన సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి ఆడాడని ఫ్యాన్ సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు. అంటే సుందర్కు బౌలింగ్ ఇవ్వకపోయినా తన బ్యాటింగ్ మెరుపుతోనే సిరీస్ ను నిలబెట్టాడు. ఈ ఇన్నింగ్స్ తో సెలెక్టర్లకు, టీమ్ మేనేజ్మెంట్ కు తన గురించి మరోసారి గట్టిగా గుర్తు చేశాడని చెప్పొచ్చు.